సూర్యాపేట జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎంజీ రోడ్డు నందు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. రాష్ట్ర పర్యాటక శాఖ కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ ఈ కార్యక్రమంలో పాల్గొని నివాళులు అర్పించారు. జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ గారికి, గౌరవ ఎస్పీ గారైన నరసింహులు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ పెద్దలు జుట్టుకొండ సత్యనారాయణ గారికి, లైబ్రరీ చైర్మన్ పెద్దలు వంగవీటి రామారావు గారికి, మాజీ చైర్మన్ అయిన నిమ్మల శ్రీనివాసరావు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణమ్మ గారికి, రామ్మూర్తి గారికి, గట్టు శ్రీనివాస్ గారికి, వెంకన్న నాయక్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రముఖులకు, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు 199 సంవత్సరాల తర్వాత కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఎంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినామంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడో మన సమాజానికి చేసిన కృషిని కూడా ఈరోజు మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజే ఇంకా కూడా అక్కడో ఇక్కడో అంటరానితనం ఉన్న ఈ సమాజంలో, ఈ దేశంలో 200 సంవత్సరాల క్రితం పూర్తిగా అంటరానితనం, అస్పృశ్యత ఉన్న ఆ రోజులలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, ఈ దేశంలో అంటరానితనం నిర్మూలనకు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా విద్య అందించాలి, పేదలందరూ కూడా చదువుకోవాలి, చదువు ద్వారానే ఈ సమాజ అభివృద్ధి జరుగుద్ది, కులం ద్వారా కాదని చెప్పి చాటి చెప్పి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయన ఆ రోజు మరి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ అట్టడుగు వర్గాలను కూడా పైకి తీసుకురావడానికి కృషి చేసిన మహానుభావుడు. అంతేకాకుండా ఆయన భార్యను మొదటి దేశంలోనే మొదటి ఉపాధ్యాయునిరాలుగా నిర్మాణం చేయించి ఆమె ద్వారా మహిళలకు చదువు నేర్పించే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది కూడా మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదో ఈ జయంతి నాడు వచ్చి వేదికల మీద మాట్లాడి ఏదో చప్పట్లు పోయి కొట్టి పోయేది కాకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరం కూడా ఏ ఆశయం కోసం ఆయన పోరాటం చేసిండో ఆ ఆశయాలను సాధించిన నాడే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
పూలే గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వారంతు మహాత్మా జ్యోతిబా పూలే గారు ఇచ్చిన దిశానిర్దేశం ఏదైతే ఉన్నదో దాని గురించి మాట్లాడారు, చదువు గురించి మాట్లాడారు. తర్వాత వాళ్ళ మాటల్లో సమాజంలో చైతన్యం కల్పించాలి, ఎడ్యుకేషన్కి ముందు తీసుకుపోవాలని ఇది చాలా సంతోషమైన విషయం. మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు సూర్యాపేట జిల్లాలో కూడా మనం ఈ జయంతి అంత ఘనంగా నిర్వహిస్తున్నప్పుడు జ్యోతిబా పూలే గారి చరిత్ర కోసం చాలామంది మాట్లాడారు. ఆ రోజు ఉన్న విషం పరిస్థితులు, అది అన్టచబిలిటీ విషయం కావచ్చు, మహిళల పరంగా ఉన్న ప్రత్యేకంగా ఉన్న ఇబ్బందులు, అది సతీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా విడో అయిన మహిళలకి పడుతున్న ఇబ్బందులకు సంబంధించి కావచ్చు, ప్రత్యేకంగా మహిళలకు సంబంధించిన చదువు సంబంధించి వారు చదివితేనే బాగుపడతారు, వాటి కోసం ప్రత్యేకంగా వారితో పాటు సావిత్రిబాయి ఫూలే గారికి కూడా వారు చదువు చెప్పి, వారితో పాటు వాళ్ళ సిస్టర్ కూడా వాళ్ళిద్దరికీ చదువు చెప్పి, చదువు గురించి ఆనాటి వారు పూణేలో చేసిన కృషి, అక్కడ వేసిన పునాదులు ఇప్పుడు ఎన్నో రంగాలు మనకి మహిళలు ఉన్నత స్థానంలో, అది ఏ రంగం అయినా, అది స్పోర్ట్స్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, అడ్మినిస్ట్రేషన్ అయినా, చివర్లో దేశాల నుంచి మనకి మనం పంపించిన స్పేస్ షిప్స్లో కూడా మహిళలు మనకు కనిపిస్తూ ఉన్నారంటే అది చదువు వల్లనే సాధ్యమైంది. సో ఆ స్ఫూర్తిని ప్రత్యేకంగా వారు మనకి ముందు దారి చూపించారు. దానికి చాలామంది వాళ్ళంతు సహాయశక్తులు కల్పిస్తూ సమాజానికి ముందు తీసుకోవడానికి కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ పరంగా మనం చూసుకుంటే చాలా విషయాలు, అది గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, వాటికి ఇంకా మంచి సేవలు అందించడానికి, అదేవిధంగా మంచి చదువు చెప్పడానికి కృషి చేస్తూ ఉన్నాము. రీసెంట్గా మనం గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక 13 స్కూల్స్లో మోడల్గా ముందు తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుంటూ చదువు చెప్పడానికి కూడా ఈ సూర్యాపేట జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా మోడల్ స్కూల్స్లో కూడా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. హై స్కూల్లో వస్తే డిజిటల్ క్లాస్ రూమ్స్ పరంగా ఐఎఫ్పి ప్యానెల్స్ గవర్నమెంట్ స్కూల్స్లో మనం పంపిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా ప్రత్యేకంగా టీచర్స్ పరంగా చూస్తే చాలా ఉన్నతమైన చదువు చదివిన వాళ్ళు ఉపాధ్యాయులు మనకి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళే ఉన్నారు అందరూ. సో గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఉన్నత స్థాయిలో ఇంక్లూడింగ్ మీ మనం ముందు పోగలుగుతానని ఆ అంశం కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అడ్మినిస్ట్రేషన్ పరంగా చదువు ఉన్నతంగా ఉండాలని ప్రతి స్కూల్లో హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్స్ కావచ్చు, మిగతా విద్యారంగంలో ఉన్న సిబ్బందులకి దిశానిర్దేశం చేస్తూ వాళ్ళకి గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ సూర్యాపేట జిల్లాలో ఎవరు కూడా చదువు రాని వాళ్ళు ఉండొద్దు. ప్రత్యేకంగా పిల్లల విషయానికి వస్తే అది మనకి స్కూల్ బడిపోయే పిల్లల నుంచి మనకి 10వ తరగతి పిల్లల వరకు ఎవరైనా చిన్నపాటి వెనకపడి ఉంటే వారు ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ ఉంది, మళ్ళీ సెలవులు వస్తాయి. సెలవులు అయిన తర్వాత అకాడమిక్ సీజన్ మొదలైనప్పుడు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చదువు రాని పిల్లలు మన బడిలో ఉండొద్దు, దాంతోపాటు బడి బయట పిల్లలు ఉండొద్దు, దానికోసం మనం అందరు కలిసి కృషి చేయాలని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ అంశం ఎందుకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానంటే మా నాయకులు మనకి దిశ చూపించారు, కానీ దానికి అమలు చేసే బాధ్యత మీ మీద నా మీద ఉన్నది. సరే, నా బాధ్యత పెద్దవి, కానీ మీకు కూడా కొంత బాధ్యత ఉంటుంది. అది గుర్తు చేసుకోవడానికి ఆ అంశం మీకు మీ ముందు ఉంచుతున్నా. మీరు మీ అంతు, మీరు మీ అంతు.
మీకు తెలిసిన వాళ్ళు వారు చదువు గురించి ఏం చేస్తున్నారు ఒక్క మాట అడగండి. ఎవరైనా స్టూడెంట్ మీకు కనిపిస్తే, పాప మీరు ఏ క్లాస్లో ఉన్నారు, ఏం చదువుతున్నారు, పరీక్షలు ఎప్పుడు ఉన్నాయి, పేపర్ మంచి రాస్తున్నారా లేరా అడిగితే మంచి జవాబులు వస్తే కొంత చిన్నపాటి గిఫ్ట్ కానీ పారితోషికం కానీ మీరు ఇవ్వాలి. అది చిన్న పెన్ ఉండొచ్చు, చిన్న పుస్తకం ఉండొచ్చు, నోట్బుక్ ఉండొచ్చు, డిక్షనరీ ఉండొచ్చు, ఏం లేకుండా చాక్లెట్ ఇచ్చినా పర్వాలేదు. అంటే దానికి వెనక ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఎవరికైనా మీరు మంచి చేస్తున్నారని మనం ప్రోత్సహిస్తే వాళ్ళకి ఆ పని ఇంకా చేయాలని కొంత ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. సో వారు చదువు మీద అంతకుముందు అరగంట చదివే వాళ్ళు ఒక గంట సేపు ఎక్కువ చదువుతారు. సో మీ అంతు ఎక్కడైనా సాధ్యం ఉన్నా మీ సహాయ శక్తులు వాడుకొని ఈ చదువు ఆలోచనలో చదువు ఖచ్చితంగా అందరికీ అందే విధంగా ముందు తీసుకోవాలని నేను మీ ద్వారా మీ అందరికి కోరుతా ఉన్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.